అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్‌లోని చాలా చిన్న గ్రామం ఒక స్కూల్‌కెళ్ళే బాలుడు ఒక అద్భుతంగా జ్యోతిష్యం చెప్పడం, జ్యోతిష శాస్త్రం మీద అపారమైనటువంటి అనుభవం. అంటే ఇంత చిన్న వయసులోనే ఇంత అపార అనుభవం ఎలాగొచ్చిందంటే, ఒక్కొక్కసారి భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి శక్తులు ఇస్తాడో తెలియదండి. నిజంగా అది పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎందుకంటే ఆ బాలుడు చెప్పినటువంటి కొన్ని విషయాలు మనకి 2025లో చాలా జరగడం, దాని మీద చాలామంది ఆ బాబు చెప్పేటువంటి మాటలను నమ్మడం, మరీ ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారంగాన ఈ పలానా రాశులకి 2025 సెప్టెంబర్ నెల నుంచి కూడా ఇలా ఉండబోతోంది అని చెప్పడంతో పెద్ద పెద్ద జ్యోతిషులు కూడా ఎలా చెప్పగలుగుతున్నారు, మేము కూడా చెప్పలేనటువంటి ఇంత గొప్ప గొప్ప విషయాలు ఈ బాలుడు ఎలా చెప్పగలుగుతున్నాడు అనేటువంటి ఒక ఆశ్చర్యంలో కూడా ఉండిపోవడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా అంటే సెప్టెంబర్ నెల నుంచి కూడా మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి అంటే నక్షత్రాలు పాదాల ప్రకారంగా చెప్పాడండి. ఇది మహా అద్భుతం అన్నమాట. ఎందుకంటే మనం సర్వసాధారణంగా రాశి కోసం లేదంటే అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. కానీ తను ఇప్పుడు శ్రావణ నక్షత్రం ఉంది, 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఈ సెప్టెంబర్ నెల నుంచి ఎలా జరగబోతుంది, అలాగే ధనిష్ట నక్షత్రం ఉంది, 1, 2 పాదాల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది, 2, 3, 4 పాదాల వారికి ఎలా ఉండబోతుంది, ఇలా గొప్ప గొప్పగా చెప్పడం అనేది చాలా అద్భుతమైన చెప్పాలి. ఆ విషయాలు మనం ఈ వీడియోలో చాలా చక్కగా చెప్పుకుందాం. ముందుగా మకర రాశి వారి మీద మనం చూసుకున్నట్లయితే మనం కుటుంబ కలహాల్లో ఉన్నవారు అంటే మన మధ్యనే ఉంటూ మన కుటుంబం అనుకున్నటువంటి కుటుంబంలో ఉన్నవారే వీళ్ళకి శత్రువులుగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నారటండి. అంటే వీళ్ళకి రక్త సంబంధికులే వీళ్ళకి శత్రువులుగా ఎక్కువగా మారే అవకాశాలు మకర రాశి వారికి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మన అనుకుంటాం, మన బంధువులు అనుకుంటాం, మన స్నేహితులు అనుకుంటాం, మన ప్రేమ ఆప్యాయతలు పంచేటువంటి మనుషులు అనుకుంటాం. కానీ వాళ్ళే మనకి కాలకూట విషమై తయారవుతారు. చాలా జాగ్రత్త. అలాగే శత్రువులు ఎక్కడో ఉండరు, నీ చుట్టే ఉంటారు అని మకర రాశి వారికి సెప్టెంబర్ నెల నుంచి చాలా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి చెప్పడం ఏంటంటే సెప్టెంబర్ నెల నుంచి కూడా కొంచెం ఆర్థికంగా కొంచెం బాగున్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో చాలా డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. చూడండి, ఆర్థికంగా మనకి బాగున్నప్పటికీ కూడా ఆరోగ్య విషయాల్లో చాలా డబ్బు అనేది ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఆరోగ్యం అనేది మనకు అంతగా సహకరించదు. కొత్త కొత్త వ్యాధులు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఎవరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం మీద చాలా అంటే చాలా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు కూడా భగవంతుని ఆధ్యాత్మికంగా ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకుంటారు. అదే మిమ్మల్ని చాలా కాపాడుతుందని చెప్పడం కూడా జరిగిందంటే, అంటే చాలా మందికి తెలియదు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో పూజలు ఎక్కువగా చేసుకుంటారట. వీళ్ళు భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో చాలా ఎక్కువగా గడుపుతుంటారట. వాళ్ళకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా భగవంతునికే చెప్పుకోవడం, భగవంతుడు ఉన్నటువంటి ధైర్యంతో ఉండేటువంటి గొప్ప శక్తి కూడా ఉంటుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియనటువంటి శక్తి అమ్మవారు కూడా ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటారట. వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటారటండి. అలాగే వాళ్ళ ఇంట్లోని పితృదేవతలు కూడా వాళ్ళ కుటుంబాల్లో ఎలాంటి కష్టాలు రాకుండా కూడా చాలా కాపాడుతూ ఉంటారటండి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు. అంటే ఇన్ని చక్కగా ఇన్ని విషయాలు చెప్పడం అనేది మాత్రం అది సర్వసాధారణమైనటువంటి విషయం కాదు. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, గొప్ప తెలివైన వాళ్ళు. కానీ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళేటప్పుడు పాపం వీళ్ళు చాలా టెన్షన్ తోటి సరిగ్గా ఎగ్జామ్స్ రాయలేకపోతారట. అలాంటప్పుడు భగవంతుని నామస్మరణ చేసుకోవడం కానీ, భగవంతుని యొక్క తిలకం పెట్టుకొని వెళ్ళడం వల్ల చాలా ధైర్యంగా వాళ్ళు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చాలా చిన్నతనంలోనే మంచి లైఫ్‌లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందట. మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంటుందట. మంచి సంబంధాలు వస్తాయట, మ్యారేజ్ సంబంధాలు. ఆర్థికంగా బాగుంటారట. అన్నీ బాగుంటాయి. కానీ సెప్టెంబర్ నెల నుంచి కొంచెం ఆరోగ్యం మీద అనేది శ్రద్ధ పెట్టాలి అని చెప్పడం జరుగుతుంది. అలాగే మనల్ని కొంతమంది నమ్మిన వారు డబ్బు విషయంలో మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. తస్మత్ జాగ్రత్త అని చెప్పడం జరిగిందండి. అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మనం ఏదైతే అనుకుంటామో జీవితంలో, అంటే పలానా విషయంలో నాకు ఈ పని అవ్వాలి, నాకు చాలా బాగుంటుంది, ఒక ఇల్లు కొనుక్కోవాలి, లేదంటే ఏదైనా సరే మనం భగవంతుని కోరుకున్నప్పుడు అది కొంత సమయం తీసుకుంటే, కొంచెం లేట్ అయితే మనం చాలా డిసప్పాయింట్ అయిపోతాం. ఏంటి నాకు ఏ పని అవ్వట్లేదు. కానీ చాలా విషయాల్లోని శ్రావణ నక్షత్రం వాళ్ళు శాంతి స్వరూపులటండి. అంటే చాలా శాంతంగా ఉంటారు. ఎదుటివారు వీళ్ళ మీద ఎంత కోపాన్ని ప్రదర్శించినా, వీళ్ళ మీద ఎదుటివారు ఎంత కోపాన్ని ప్రదర్శించినా చాకచక్యంగా నెమ్మదిగా నవ్వుతూ అవతల వాళ్ళని చాలా కూల్ చేసి వీళ్ళు వీళ్ళ మాటలతోటి ఏదైతే ఆ సందర్భానుసారం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఆ పరిస్థితిని, ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితిని చాలా సానుకూలంగా వీళ్ళు ఆ సమస్యని పరిష్కరిస్తారట.
అంటే ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళు ఎప్పుడు కూడా చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. అలాగే ఎదుటివారి కోసం ఎక్కువగా ఆలోచిస్తుంటారట. వీళ్ళ కుటుంబం కోసం, అన్నదమ్ముల కోసం, చెల్లెళ్ళ కోసం, అమ్మ నాన్న కోసం, ఎక్కువగా తల్లిదండ్రుల తరపు వారి కోసం పాపం ఎక్కువగా ఆలోచిస్తుంటుంటారటండి. అయ్యో! మా అన్నయ్యకి ఇంకా ఉద్యోగం రాలేదు, ఆరోగ్యం బాలేదు, అన్నయ్య గారి పిల్లలకి ఎలా ఉందో ఏంటో. అలాగే చెల్లెళ్ళ కోసం, అక్కల కోసం, అమ్మ నాన్న కోసం చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంటారటండి. శ్రావణ నక్షత్రం వాళ్ళకి తండ్రి అంటే అపారమైనటువంటి ప్రేమటండి. తండ్రికి ఆరోగ్యం బాగోలేకపోయినా తండ్రి వస్తున్నానమ్మా నిన్ను కలవడానికి అని చెప్పగానే ఆ రోజంతా కూడా వీళ్ళకి ఆకలి కూడా వేయదు. అంటే ఒక తండ్రికి కూతురికి ఉన్నటువంటి ఒక గొప్ప ప్రేమ, అభిమానం, చాలా బాండింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే ఆ తండ్రి వెంటనే కూతురు దగ్గరికి పరిగెట్టుకొని రావడం, తల్లి నీకు ఎలాగుందిరా, ఏట్రా నాన్న. ఆ పాపకి ఏ చిన్నది సమస్య వచ్చినా సరే ఆ రాత్రి అంతా కూడా తండ్రికి నిద్రే పట్టదు. అంటే అంత గారాబంగా పెంచుతాడట ఆ శ్రావణ నక్షత్రంలో ఉండి పుట్టినటువంటి పిల్లల్ని ఆ తల్లిదండ్రులు. అలాగే ఎంతో చక్కగా, ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఉన్నటువంటి జీవితంలో నా అనుకునే వాళ్ళతోటి మనం యుద్ధమే చేయవలసి వస్తే ఆ పరిస్థితులు ఊహించుకోవడానికి చాలా భయంకరంగా ఉంటుంది. నా అనుకునే వాళ్ళే నన్ను మోసం చేస్తే అది ఊహించుకోవడానికే మనకి చాలా ధైర్యం ఉండాలి. మరి శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కూడా మోసం, మోసం, మోసమే జరుగుతూ ఉంటుంటుందంటే ప్రతి విషయంలో కూడా. వీళ్ళు ఏ పనిలో కూడా పాపం ఎవరిని నమ్మినా సరే వాళ్ళ చేతిలో వీళ్ళకి మోసం ఎక్కువగా జరుగుతుంటుందట. చీటింగ్ అన్నమాట. అంటే మన ముందు ఒకలా మాట్లాడడం, వెనకాతలు తిరిగి ఇంకోలా మాట్లాడడం, మనతో నవ్వుతూ మాట్లాడడం, పక్కకెళ్ళి నొసలితో ఎక్కిరించడం, ఇలాంటి మనుషుల మధ్య వచ్చే నేను బ్రతుకుతున్నాను అన్నంత కోపం కూడా వచ్చేస్తుంటుందటండి. అంటే అవతల వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా అబద్ధం. మరి వీళ్ళకి తెలియదా అంటే శ్రావణ నక్షత్రం వాళ్ళకు ఉన్నటువంటి సిక్స్త్ సెన్స్ అనేది చాలా గొప్ప వరం అన్నమాట. ముందుగా అన్ని గ్రహించగలుగుతారు, కానీ బయటపడటానికి చాలా టైం పడుతుంటది. ఎదురు సమాధానం ఇవ్వలేనటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది శ్రావణ నక్షత్రం. ఎంత బాధనైనా సరే గుండెల్లోనే పెట్టుకొని ఏడ్చుకోవడమో, బాధపడడమో, భగవంతుడితో చెప్పుకోవడమే కానీ ఎప్పుడు కూడా బయటపడడం అనేది మాత్రం కోపంలో కూడా వీళ్ళు బయటపడడానికి అవకాశం ఉండదండి. అంత శాంత స్వభావం. కానీ ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని మోసం చేయడం అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది.
అలాగే శ్రవణ నక్షత్రం వాళ్ళకి, మకర రాశి వాళ్ళలోని శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆర్థికంగా కొంచెం బావుంటుంది. ఆరోగ్యం విషయంలో మరీ ముఖ్యంగా స్త్రీలు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా షుగర్ కంప్లెయింట్ ఉన్నవాళ్ళు గానీ, బీపీ కంప్లెయింట్ ఉన్నవారు గానీ, అలాగే స్టమక్‌కి సంబంధించినటువంటి వారు గానీ, లేదంటే హార్ట్‌కి సంబంధించిన వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఎలాంటి చిన్న ఇబ్బంది కలిగిన వెంటనే వైద్యుని సంప్రదించడం. అలాగే ఎప్పుడు కూడా భగవంతుని ఆధ్యాత్మికంగా మీరు ఉంటున్నప్పటికీ కూడా ఉపవాసాలనేవి ఎక్కువగా చేయకుండా, మీరు డాక్టర్ ఇచ్చినటువంటి మంచి మందులు తీసుకొని, మంచి ఆహారాన్ని తీసుకొని, ఎందుకంటే సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం మీద కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు ఆరోగ్యపరంగా టైం టు టైం మంచి మందులు, ఆహారం తీసుకుంటూ మీ జీవనశైలిని చాలా చక్కగా తీసుకెళ్ళండి. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంచెం అంతా కూడా మనం అనుకున్నట్టుగానే అంతా బావుంటుంది. అలాగే మరీ ముఖ్యంగా జనాల తాలూకా ఏడుపు, నరఘోష అనేది కూడా కొంచెం తగ్గుతుంది మీ మీద. అలాగే మనకి ఆర్థిక పరిస్థితితో పాటు, ఆరోగ్యంతో పాటు, పిల్లల విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంది. మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం కూడా జరుగుతుంది. ఇలాగ అన్ని రకాలుగా కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా గొప్ప గొప్ప అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో ఉన్నవారికి ఒకవేళ వ్యాపారం చేస్తున్నట్లయితే మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో మీరు ఎక్కువగా మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే నీటికి సంబంధించినటువంటి గండాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం అంత బావుంటుంది. కొంచెం ఆర్థికంగా విషయంలోనే చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది సెప్టెంబర్‌లో. అలాగే అక్టోబర్, నవంబర్ నెల నుంచి కూడా మీకు చాలా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం ఏదైనా సరే డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కొంచెం పొదుపున అవసరం. ఎందుకంటే మనకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులనేవి తలెత్తుతుంటాయి కాబట్టి ఖర్చుకి మనకి మన సంపాదనకి, మన ఖర్చుకి ఏమాత్రం సంబంధం లేకుండా మన జీవితం అనేది వెళ్ళిపోతూ ఉంటుంటది. చాలా జాగ్రత్త అనేది అవసరం అనేది కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. శ్రావణ నక్షత్రం వాళ్ళు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళ అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు వినాయకుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నా సరే చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. సెప్టెంబర్ నెల నుంచి కూడా మనం అనుకోలేని సంఘటనలు, మన ఊహకందనటువంటి ఆదాయం కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, ఆరోగ్యం కానీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. చూసారండి ఎంత చక్కగా, ఎంత అద్భుతంగా చెప్పడం జరుగుతుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.